నాలుగు లక్షల రూపాయల నుంచి ఎనభై ఎనిమిది లక్షల రూపాయలకు పెంచాడు ట్రంపాసురుడు H one B visa fee. ఒక్కటేసారి లక్ష డాలర్లు H one B visa fee పెంచాను అని ట్రంప్ మామ ప్రకటించేసరికి లబో దిబో అంటున్నాయి టెక్ కంపెనీలు, అలాగే ఆస్పిరెంట్స్, మన భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళు, హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళాలి అనుకునే వాళ్ళు, ఆల్రెడీ అక్కడ పనిచేస్తూ ఉన్నటువంటి వాళ్ళకు కూడా టెక్నికల్గా ఒక సమస్య సృష్టించి పెడుతూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. అదొకటి. ఇవన్నీ చర్చకు వస్తూ ఉన్నాయి. ఏక్ దమ్న రెండు వేల డాలర్ల నుంచి ఐదు వేల డాలర్ల మధ్యలో ఉన్నటువంటి H one B visa fee లక్ష డాలర్లకు పెంచేసరికి అసలు ఏం మాట్లాడాలో కూడా జనాలకు అర్థం కానటువంటి పరిస్థితి. అయితే ఈ H one B visa fee అనగానే కేవలం ఇండివిజువల్స్ మాత్రమే వాడుకుంటారు అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు. కంపెనీలు ఎక్కువగా ఉపయోగించుకుంటాయి. ఇంపాక్ట్ ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ వీసాలు తెచ్చుకొని, గ్రీన్ కార్డులు తెచ్చుకొని, సిటిజన్షిప్లు వచ్చి పనిచేస్తూ ఉన్న వాళ్ళు, వాళ్ళది కడుపు నిండిన వ్యవహారం కాబట్టి వాళ్ళందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఆహ్, ట్రంప్ మంచి నిర్ణయం తీసుకున్నాడు రా, అది రా కేకరా అని చెప్పి ఎంజాయ్ చేస్తారు. కానీ భారతీయ కంపెనీస్ మీద, అమెరికన్ కంపెనీస్ మీద, అమెరికన్ ఇన్నోవేషన్ మీద, అమెరికన్ యూనివర్సిటీస్ మీద ఇంపాక్ట్ ఎలా పడబోతోంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతేకాకుండా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల ఒక మంచి కూడా జరగబోతోంది. అదేంటంటే ఈ హెచ్ వన్ బి వీసాను ఒక స్కామ్ లాగా తయారు చేసి ప్రాక్సీ ఇంటర్వ్యూలు పెట్టిస్తూ కన్సల్టెన్సీలు, రకరకాల దొంగ కన్సల్టెన్సీలు చేసినటువంటి భయంకరమైన దందాలకు ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఒక చెక్ పెట్టబోతోంది. కానీ అంతకంటే నెగిటివ్ ఇంపాక్ట్ వేరే డైరెక్షన్లో అమెరికా మీద పడబోతోంది. మొత్తం అండి చాలా విషయాలు మనం ఇందులో మల్టీ డైమెన్షనల్ అనాలిసిస్ ఇచ్చుకోబోతున్నాం. కంప్లీట్గా వీడియో చూడండి. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇంకా హెచ్ వన్ బికి సంబంధించి, యూఎస్ఏకి సంబంధించి ఇంకా మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి. డెఫినెట్గా మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, చూడండి. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసే ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇండివిజువల్స్ గురించి మాట్లాడితే లక్ష డాలర్లు అంటే ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు. ఏమండి, ఎవరి దగ్గరైనా ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఉంటే వాడు హెచ్ వన్ బి వీసా చేసుకొని అమెరికాకి ఎందుకు వెళ్తాడు? పైసలు సంపాదించడానికి. ఒక మధ్యతరగతికి చెందిన వ్యక్తి, లేదు ఎగువ మధ్యతరగతి అనుకుందాం, క్యాష్ ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఏక్ దమ్న పే చేయగలిగే సామర్థ్యం కనుక ఉందనుకోండి. స్థిరాస్తులు కాదు, ఏదో వీసా కోసం చూపిస్తుంటారు సార్ మన స్టూడెంట్స్, మాకు ఫలానా కరీంనగర్లో పొలం ఉంది, లేకపోతే మా ఖమ్మంలో ఫలానా పెద్ద ఇల్లుంది, ఈ బ్యాంక్ అసెట్స్ ఉన్నాయి, అది ఉంది, ఇది ఉంది, గోల్డ్ ఉంది, ఇలా కాదు. డైరెక్ట్గా ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు ఏకదమ్న ఫీ కింద పే చేయగలగాలి, క్యాష్ పే చేయగలగాలి. ఓకే, సో అంత డబ్బు ఉంటే అమెరికా కిందకి వెళ్తారు, హ్యాపీగా భారతదేశంలోనే ఏదో ఒక వ్యాపారం పెట్టుకొని బతుకుతారు, ఏదో ఒక స్టార్టప్ తయారు చేస్తారు, మంచి రెస్టారెంట్ పెడితే ఒక ఐదారు మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, హ్యాపీగా బతకొచ్చు. ఎనభై ఎనిమిది లక్షల రూపాయలే కనుక మన చేతుల్లో ఉంటే. బట్ ఇండివిజువల్స్ ఎవరు కూడా ఇక మీదట హెచ్ వన్ బి వీసా ఈ ఫీ తట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. సో ఇండివిజువల్స్ ఇక మర్చిపోవాలి ఇదే కనుక కొనసాగితే. ఇంకా అప్పుడే అయిపోలేదు, ఆగండి. కంపెనీలు ఊరుకోవు అమెరికాలో. కంపెనీలు నెక్స్ట్ కోర్టుకు వెళ్తాయి, మళ్ళీ కోర్టులు ట్రంపాసురుడి మీద అక్షింతలేయడాలు, మళ్ళా తర్వాత ట్రంప్ అది కాదు ఇది కాదు ఫీ ఇంత తగ్గిస్తానడం, ఈ గోల రచ్చ ఇదంతా అమెరికాలో జరుగుతుంది. ఎందుకంటే అమెరికా అనేది ప్రజాస్వామ్య దేశం అన్న విషయం మీరు మర్చిపోకూడదు. అమెరికా ఏమి నియంతృత్వ దేశం కాదు. కొన్ని మధ్య ఆసియాలో రాజులు ఉన్నటువంటి దేశాలున్నాయి, ఆఫ్రికాలో కొన్ని దేశాలున్నాయి. రాజులుంటారు, రాచ కుటుంబాలు, నియంతృత్వం ఉన్నటువంటి దేశాలుంటాయి. నేను సంతకం పెట్టాను అంతే, నోరు మూసుకొని నువ్వు పే చేయాల్సిందే అన్నట్టుగా అమెరికాలో పరిస్థితి ఉండదు. అమెరికాలో మళ్ళీ కోర్టులు, కేసులు, చర్చలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఎందుకంటే ఇది కేవలం ఇండివిజువల్స్కి సంబంధించినటువంటి విషయం కాదు, కంపెనీలకు సంబంధించిన విషయం. H one B visa ఈ ఏడాది అంటే financial year twenty twenty five June ముప్పై వరకు ఉన్న డేటా తీసుకొని చూస్తే ఏ ఏ కంపెనీస్ ఆమోదం పొంది ఉన్నాయి అని చూస్తే అమెజాన్ పదివేల నలభై నాలుగు హెచ్ వన్ బి వీసాలు ఆమోదం పొంది ఉన్నాయి. అమెజాన్ కంపెనీయే పదివేల నలభై నాలుగు హెచ్ వన్ బి వీసాలు తమ ఎంప్లాయీస్ కోసం అప్రూవ్ చేయించుకుంది, అంటే వేరే దేశాల నుంచి తీసుకురావడానికి. అందులో అత్యధికంగా మన భారతదేశాన్ని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా, అది టాప్లో ఉంది అమెజాన్. నెక్స్ట్ టీసీఎస్ ఉంది, ఐదు వేల ఐదు వందల ఐదు హెచ్ వన్ బి వీసాలు అప్రూవ్ అయ్యాయి టీసీఎస్కి సంబంధించి. అంటే టీసీఎస్ ఎంప్లాయీస్ ఐదు వేల ఐదు వందల ఐదు మంది హెచ్ వన్ బి మీద అమెరికాకు వెళ్ళడానికి ఈ సంవత్సరం ఈ జూన్ ముప్పై లోపు అప్రూవ్ అయినవి చెప్తున్నాను. మైక్రోసాఫ్ట్ ఐదు వేల నూట ఎనభై తొమ్మిది, మెటా అంటే ఫేస్బుక్ ఐదు వేల నూట ఇరవై మూడు, యాపిల్ నాలుగు వేల రెండు వందల రెండు, గూగుల్ నాలుగు వేల ఒక వంద ఎనభై ఒకటి, Cognizant రెండు వేల నాలుగు వందల తొంభై మూడు, జేపీ మార్గాన్ చేజ్ రెండు వేల నాలుగు వందల నలభై, వాల్మార్ట్ రెండు వేల మూడు వందల తొంభై, డెలాయిట్ కన్సల్టింగ్ రెండు వేల మూడు వందల యాభై మూడు. ఇవన్నీ కూడా టాప్ టెన్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇన్ఫోసిస్ ఉంది రెండు వేల నాలుగు హెచ్ వన్ బి వీసాలు. తర్వాత ఎల్టీఐ మైండ్ట్రీ ఉంది ఒక వెయ్యి ఎనిమిది వందల ఏడు, హెచ్సిఎల్ యుఎస్ఏ ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది. ఇలాంటి కంపెనీస్ కూడా ఉన్నాయి. సో ఇన్ని పెద్ద పెద్ద కంపెనీస్ తమ ఎంప్లాయీస్ని తెచ్చుకోవడానికి హెచ్ వన్ బి వీసాలు అప్లై చేసి అప్రూవ్ చేయించి పెట్టుకున్నాయి. సో ఇంతమంది ఎంప్లాయీస్ని వీళ్ళు తీసుకెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తారండి, ఈవెన్ రాబోయే సంవత్సరాలలో కూడా చాలామంది ఎంప్లాయీస్ని తెచ్చుకోవడానికి చాలా చాలా ప్రాజెక్ట్స్ ప్లాన్ చేసుకుని ఉంటారు. ఏం లేదండి, అమెరికాలో ఒక వ్యక్తిని హైర్ చేయాలి అంటే డబ్బులు చాలా ఎక్కువ. హెచ్ వన్ బి వీసా మీద ఆల్రెడీ తమ కంపెనీలో ఇండియాలో లేదా చైనాలో ఎక్కడో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీని అమెరికాకు తీసుకొని వచ్చి అతనికి పని ఇవ్వడానికి అయ్యే ఖర్చు కంపారిటివ్ ఆస్పెక్ట్స్లో చూస్తే చాలా తక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ టీసీఎస్ కంపెనీ ఉందండి, ఒక ఎంప్లాయీకి సరే వాళ్ళ గ్రేడ్ని బట్టి ఉంటుంది, ఒక ఎంప్లాయీకి ఎనభై వేల నుంచి తొంభై వేల డాలర్లు పే చేస్తుంది అనుకుందాం హెచ్ వన్ బి వీసా మీద తీసుకొచ్చిన ఎంప్లాయీకి. అదే అమెరికాలో అంత సామర్థ్యము అంత అనుభవం ఉన్నటువంటి ఎంప్లాయీని తీసుకోవాలి అంటే ఏ లక్షా ముప్పై వేల డాలర్లో లక్షా నలభై వేల డాలర్లో వాళ్ళు పే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే దాదాపు యాభై నుంచి అరవై వేల డాలర్లు ఒక్కొక్క ఎంప్లాయీ మీద పర్ ఇయర్ కంపెనీ సేవ్ చేసుకోగలుగుతుంది. అట్లా ఇప్పుడు అమెజాన్ పదివేల మంది ఎంప్లాయీస్ని తీసుకొని వస్తుంది అనుకోండి, పదివేల మంది ఇంటూ ఒక అరవై వేల డాలర్లు వేసుకోండి, ఎంత డబ్బు సేవ్ అవుతుందో చూడండి అమెజాన్కి. అంటే హెచ్ వన్ బి వీసా మీద వచ్చే వాళ్లను తీసుకొని వస్తే ఈ కంపెనీలకు చాలా చాలా లాభము, ఆ లేబర్ కాస్ట్లు అనేవి బాగా తగ్గిపోతాయి. సో ఇప్పుడు కంపెనీలు నెక్స్ట్ కోర్టుకెళ్లే అవకాశం ఉంది, కంపెనీలు లాబీయింగ్ చేసే అవకాశం ఉంది, కంపెనీలు గగ్గోలు పెట్టే అవకాశం ఉంది. కేవలం భారతీయ కంపెనీలు అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు. యాపిల్ భారతీయ కంపెనీ కాదు, ఫేస్బుక్ భారతీయ కంపెనీ కాదు, మైక్రోసాఫ్ట్ భారతీయ కంపెనీ కాదు, గూగుల్ భారతీయ కంపెనీ కాదు. ఇప్పుడు నేను మీకు నాలుగు కంపెనీల పేర్లు చెప్పాను. ఈ నాలుగు కంపెనీలే కేవలం ఈ సంవత్సరం ఫస్ట్ సిక్స్ మంత్స్లో అప్రూవ్ చేయించుకున్నటువంటి H one B వీసాలు కౌంట్ చేస్తే దాదాపు పంతొమ్మిది నుంచి ఇరవై వేల H one B వీసాలు ఈ నాలుగు కంపెనీలు అప్రూవ్ చేయించుకున్నాయి ఈ సంవత్సరం. మరి పోయిన సంవత్సరం, అంతముందు సంవత్సరం, అంతముందు సంవత్సరం, నెక్స్ట్ రాబోయే నాలుగైదు సంవత్సరాలలో ప్లాన్, వీళ్ళ దగ్గర పక్కా ప్లాన్ ఉంటుందండి. ఏ ఏ ప్రాజెక్టులు మనం చేపట్టబోతున్నాం, ఎంతమంది ఎంప్లాయీస్ కావాలి, మన లాభాలు ఎంత సంపాదించాలి, ఇన్వెస్టర్స్కి ఎంత లాభాలు మనం చూపించాలి, నెక్స్ట్ ప్లాన్స్ ఏంటి, చాలా స్ట్రాంగ్ ప్లాన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఐదేళ్లు పదేళ్ల వరకు కంపెనీస్వి రిస్క్స్ ఏంటి, దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ కంపెనీస్ అన్నింటికీ కూడా చాలా చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు వీళ్ళు నెక్స్ట్ ఒక్కొక్కరిని తీసుకురావాలంటే ఒక్కొక్కరు లక్ష డాలర్లు ఎందుకు పే చేస్తారండి? పే చేయరు. ఓ యాభై నుంచి అరవై వేల డాలర్లు ఒక్కొక్క ఎంప్లాయీ మీద ప్రతి సంవత్సరం సేవ్ చేసుకోవాలని చెప్పి కంపెనీస్ చూస్తుంటే, నువ్వు లక్ష డాలర్లు ఒక్కొక్కటి మీద వేసి కూర్చున్నావు అనుకో, కంపెనీస్ ఏం చేస్తాయి? నెక్స్ట్ H one B వీసాలు అప్లై చేయవు. ఒకవేళ ఇదే కనుక ఇంకా ముందు ముందు కొనసాగితే అమెరికాలో ఉన్న వాళ్ళని వాళ్ళు హైర్ చేసుకోవాల్సి వస్తుంది. ట్రంప్ ఎక్స్పెక్ట్ చేసినట్టు బాగుంది చూడడానికి, కానీ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళను హైర్ చేసుకుంటూ ఉంటే సేమ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళను, సేమ్ నాలెడ్జ్ దాదాపు ఉన్నటువంటి వాళ్ళను హైర్ చేసుకోవాలంటే వాళ్ళు అడుగుతున్నటువంటి డబ్బులు చాలా ఎక్కువ, ఆ డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అంటే ఓవరాల్గా అలా చూసినా నష్టమే, H one B వీసా వాళ్ళని తీసుకొచ్చినా నష్టమే. ఓవరాల్గా కంపెనీలు నష్టాలలో ఉంటాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ పెరిగిపోతుంది, సర్వీసెస్ కాస్ట్ పెరిగిపోతుంది. అంటే ఓవరాల్గా దివాలా తీసేది ఎవరు అని అంటే అమెరికా దివాలా తీస్తుంది, వేరే దేశాలు ఏమి దివాలా తీయవు, అమెరికా దివాలా తీస్తుంది. ఇలాంటి ధోరణి అమెరికా ఆర్థిక పరిస్థితులను దెబ్బతీయడమే కాకుండా అమెరికాలో క్రియేటివిటీ ఎక్కడెక్కడైతే ఉంటుందో వాటన్నింటి మీద, ఆ ఉద్యోగాల మీద ప్రభావం అనేది చూపిస్తుంది. జనరల్గా క్రియేటివ్గా ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా తయారు చేయాలి అని చెప్పి అనుకునే వాళ్ళు తక్కువ లేబర్ కాస్ట్తో దాన్ని తయారు చేసి మార్కెట్లోకి తీసుకురావాలని చెప్పి అనుకుంటారు. ఏదన్నా కానీ ఒక సాఫ్ట్వేర్ అప్లికేషన్ కావచ్చు, ఇప్పుడు యాపిల్ లాంటి ఒక అద్భుతమైన కంపెనీ కావచ్చు, ఏదైనా సరే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒక పీస్ ఏదైనా బయటకు తీసుకురావాలన్నా తక్కువ లేబర్ కాస్ట్తో బయటకు తీసుకొని వస్తేనే కదండి దాని మీద లాభాలు అతను వేసుకొని అమ్మగలిగేది, లేకపోతే కాంపిటీటర్స్ రెడీగా ఉంటారు. సో ఓవరాల్గా ఈ వీసాల మీద అంతర్జాతీయ కంపెనీలు, అలాగే భారత కంపెనీలు, భారతీయులు వీళ్ళందరి మీద కూడా ఓవరాల్గా ప్రభావం అనేది చూపిస్తుంది. అంటే ప్రతి H one B వీసా మీద ఏటా లక్ష డాలర్లు ఫీ విధించినట్టు U S commerce secretary Howard Lutnick ఆయన ఎప్పుడైతే ప్రకటన జారీ చేశాడో అప్పటి నుంచి ఒక గగ్గోలు అనేది తయారయ్యింది. ఇంకా అమెరికాలో ట్రంప్ ట్రంప్ టీం ఏమంటున్నారంటే, పెద్ద పెద్ద కంపెనీలకు ఏం చెప్తున్నారంటే, మీరు ఎవరికైనా సరే ట్రైనింగ్ ఇవ్వదలుచుకుంటే ఈ మధ్య మన అమెరికాలో గొప్ప గొప్ప యూనివర్సిటీల నుంచి గ్రాడ్యుయేట్స్ అయ్యి బయటకు వస్తున్నటువంటి వాళ్ళకు ట్రైనింగ్లు ఇవ్వండి, అమెరికన్ సిటిజన్స్కు ట్రైనింగ్ ఇవ్వండి, అమెరికన్స్కు ట్రైనింగ్ ఇవ్వండి, మన ఉద్యోగాలను కొల్లగొడుతున్న వాళ్లను ఇతర దేశాల నుంచి తీసుకురావడం ఆపండి అని చెప్పి ఆయన లుట్నిక్ ట్రంప్ టీం మీడియా సమావేశంలో ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే వేరే కంట్రీస్ నుంచి తీసుకురాకండి అని చెప్పి. వేరే కంట్రీస్ నుంచి ఎందుకు తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది అంటే, ఫస్ట్ అమెరికాలో అంత తక్కువ లేబర్ కాస్ట్కు అంత ఎక్స్పీరియన్స్తో అద్భుతంగా పనిచేయగలిగేటటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇలాంటి రకరకాల వీసాలు అనేవి పెట్టి వేరే వేరే దేశాల నుంచి ఇమిగ్రెంట్స్ని తీసుకురావడం అనేది జరిగింది. అది లాజిక్. సో నువ్వు దాన్ని తగ్గించాలి అంటే ఏం చేయాలి? ఏకదమన ఐదు వేల డాలర్ల నుంచి లక్ష డాలర్లకు పెంచారనుకోండి, ఇంపాక్ట్ అనేది చాలా చాలా నెగిటివ్గా కంపెనీస్ మీద పడుతుంది. దాన్ని తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అనుకుంటూ ఉన్నాడు. కానీ అండి కంపెనీస్ ఇంకా స్పందించలేదు. స్పందిస్తాయి, just wait and see. Apple కానీ, గూగుల్ కానీ, మెటా కానీ పోయిన వారమా పది రోజుల క్రితం వీళ్ళందరినీ పిలిచి కూర్చోబెట్టి ఒక డిన్నర్ కూడా ఇచ్చాడు ట్రంప్. వాళ్ళందరికీ చెప్పాడు, ఒక్కొక్కరిని అడుగుతున్నాడు డిన్నర్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి. నాకైతే ఆ గాడ్ ఫాదర్ సినిమాలు ఇట్లాంటి పాత సినిమాలు గుర్తొచ్చాయి. నీ ఏరియా నుంచి కలెక్షన్ ఎంత ఉంటుంది, నీ ఏరియా నుంచి ఎంత కలెక్షన్ తెస్తావు, ఈ టైపులో అడుగుతున్నట్టు అడుగుతున్నాడండి డిన్నర్ టేబుల్ దగ్గర. ఎంత అసహ్యంగా అనిపించిందో. ఒక అమెరికన్ ప్రెసిడెంట్ డీల్ చేయాల్సినటువంటి విధానం కానే కాదు అది. అసలు ఆ స్టేచర్ ఎలా ఉంటుంది అమెరికన్ ప్రెసిడెంట్ అంటే? ఏం చేసినా అండి దాని ఇంపాక్ట్ తన దేశం మీద పాజిటివ్గా ఉండాలి, అలాగే తన మిత్ర దేశాలతో కయ్యం పెట్టుకునే విధంగా ఉండకూడదు. నిజానికి హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి చాలామంది ఎక్స్ప్లాయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను మొదటగా చెప్పినట్టు కొంతమంది కన్సల్టెంట్స్ భయంకరంగా ఎక్స్ప్లాయిట్ చేస్తూ ఉంటారు. ఈ బాడీ షాపింగ్ స్కామర్స్ ఉన్నారు, ప్రాక్సీ ఇంటర్వ్యూస్ ఉన్నాయి, లాంగ్ ఓవర్ డ్యూస్ ఉన్నాయి, తప్పుడు రెజ్యూమ్స్ పెట్టే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకు నువ్వు షాక్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అంటే ఏం చేయాలి, ఏదైనా సరే ఒక రేటింగ్ సిస్టమ్ తీసుకురావాలి. కొన్ని కొన్ని దేశాలలో వీసాలు ఇవ్వాలంటే రేటింగ్ సిస్టమ్స్ ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్ యూకేలో ఇప్పుడు లేనట్టుంది కానీ హెచ్ఎస్ఎంపీ అని చెప్పి ఒకటి ఉండేది. హైలీ స్కిల్డ్ మ్యాన్ పవర్ ఏదో ఒక వీసా ఉండేది. అంటే వర్క్ పర్మిట్ లాంటిదే, కానీ హైలీ స్కిల్డ్ మ్యాన్ పవర్ అన్నటువంటి దాంట్లో వీసా ఇచ్చేవాళ్ళు. ముందు అసెస్ చేసేవాళ్ళు, పాయింట్ సిస్టమ్ ఉండేది. నీ ఇంగ్లీష్ సామర్థ్యం ఎంత ఉంది, రీడింగ్, రైటింగ్, స్పీకింగ్, లిజనింగ్ సామర్థ్యం ఎంత ఉంది అని చెప్పగలిగే ఒక అంతర్జాతీయ పరీక్ష అదొకటి. దాని తర్వాత నీ అనుభవం ఎంత ఉంది, భారతదేశంలో నీ అనుభవం ఎంత ఉంది, ఆ అనుభవం మీద మళ్ళీ కంప్లీట్గా ఒక థరో బ్యాక్గ్రౌండ్ చెక్ అనేది ఉండేది. నిజంగా అనుభవం ఉందా, వీళ్ళు ఎక్కడ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు, కొంచెం టైం తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆ కంపెనీలోనే చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు అనుకోండి ఎంప్లాయీస్. ఇప్పుడు పెద్ద కంపెనీ ఉంది, టీసీఎస్ లాంటి కంపెనీ ఉంది, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీ ఉంది, యాపిల్ ఉంది, గూగుల్ ఉంది, చాలా సంవత్సరాల నుంచి ఆ కంపెనీలో పనిచేస్తూ ఉన్నారు. సో ఆబ్వియస్గా వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం హెచ్ వన్ బి వీసా ఇవన్నీ ఇచ్చేటప్పుడు. అంటే ఎక్కడికక్కడ నువ్వు ఈ స్కాములు, తప్పుడు విధానాలు, ప్రాక్సీలు వీటన్నింటిని అడ్డుకోవడానికి కావాల్సినటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే హెచ్ వన్ బి వీసా మీద వెయ్యి డాలర్ల ఫీ వేయడం అనేది అమెరికాను అంటే అమెరికాలో ఉండే ఉద్యోగాలను ప్రొటెక్ట్ చేస్తున్నాను అన్నటువంటి భావనలో ఉన్నాడు. కానీ మరో కోణంలో చూస్తే అండి, మన భారతదేశానికి, యూరప్కు, కెనడాకు ఇలాంటి చాలా దేశాలకు మనం అప్లై కనుక చేసి చూస్తే టాలెంట్ అనేది ఆయా దేశాలలో ఉండిపోతుంది. ఇక అమెరికాకు ఎవరు కూడా నెక్స్ట్ టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు వచ్చే ప్రయత్నము చేయరు, ఆ పరిస్థితి కూడా ఉండదు. స్టార్టప్స్ ఉంటాయి. ఇప్పుడు మన భారతదేశంలో ఉండే స్టార్టప్స్ కానీ కానీ అమెరికాలో ఏమైనా విస్తరించాలని ఏమైనా చేయాలన్నా కానీ స్టార్టప్స్ కూడా ఏవి కూడా రావు. అమెరికాలో ఉండే స్టార్టప్స్ కూడా ఏవి కూడా అఫోర్డ్ చేయలేవు. Big technical companies, big technology companies మాత్రమే కొంచెం ఏమైనా అఫోర్డ్ ఏదైనా అటు ఇటు చేయగలుగుతాయి. కానీ స్టార్టప్ కంపెనీస్ అయితే అమెరికాలో పూర్తిగా చచ్చిపోతాయి. ఎందుకని వాడు హెచ్ వన్ బి వీసా మీద వచ్చే వాళ్ళకి లక్ష డాలర్లు ఫీ పే చేసి తీసుకురాలేడు. అమెరికాలో ఉండే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి లేబర్ని, కాస్ట్లీ లేబర్ని తట్టుకోను లేడు. సో స్టార్టప్స్ను నువ్వు చంపేసినట్టుగా అవుతుంది, ఇన్నోవేషన్ని చంపేసినట్టుగా అవుతుంది. జాబ్స్ ఎక్కువ శాతం ఆఫ్ షోర్కు మూవ్ అవుతాయి. కంపెనీస్ ఏం చేస్తాయండి నెక్స్ట్, ఓకే వీళ్ళని తీసుకురాలేకపోతున్నాం కదా అని చెప్పి ఏం చేస్తాయంటే ఆ జాబ్స్ అలాగే ఉంటాయి. నెక్స్ట్ అమెరికాలో అంతంత పే చేసి అమెరికాలో ఉన్న వాడిని పెట్టుకోకుండా భారతదేశానికి ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు చూసుకోండి, ట్రంప్ చెప్పినటువంటి దీన్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే లక్ష డాలర్ల ఫీ హెచ్ వన్ బికి ఇవన్నీ జరిగితే భారతదేశంలో ఉద్యోగాల సంఖ్య అనేది విపరీతంగా పెరుగుతుంది. Just wait and see. Innovation అనేది అమెరికాలో చాలా స్లో అయిపోతుంది. America it will lose its edge global talent అనేటటువంటి విషయంలో. మీరు ఎన్ని రోజుల నుంచి చూస్తే అండి, వీసా చట్టాలలో ఉండే లొసుగులతో కంపెనీలు కానీ, అమెరికాలో ఉండే కొంతమంది లాయర్లు కానీ అడ్డదిడ్డంగా సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక పెద్ద స్పీడ్ బ్రేకర్ లాంటిది వేశాడు డొనాల్డ్ ట్రంప్. లక్ష డాలర్లు పెట్టి అమెరికాలో ఉద్యోగం సంపాదించాలా అన్నటువంటి ఆలోచన ఏ కంపెనీ కూడా చేయదండి. ఏ కంపెనీ కూడా తన ఎంప్లాయీని తీసుకెళ్లదు. అంటే వాడి నెత్తి మీద లక్ష డాలర్ల ఫీ పెట్టాలి, మళ్ళీ వాడికి ఆ సంవత్సరం పే చేయాలి, మళ్ళీ ఆ ఎంప్లాయీ నేను బయటికి వెళ్ళిపోతాను సంవత్సరం లోపు అన్నాడు అనుకోండి, మళ్ళీ లబోదిబో అంటాయి కంపెనీలు. మళ్ళీ అలా కాకుండా ఏం చేయాలి? మన ఇండియన్ కంపెనీస్ అయితే ఈ విషయంలో చాలా ముందుంటాయండి. ఈ బాండెడ్ లేబర్ అనేది అమెరికా లాంటి దేశాలలో ఉండదు, కానీ బాండ్లు రాయించుకుంటాయి తెలుసా మీకు. చాలా ఇండియన్ కంపెనీస్ నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత రిజైన్ చేస్తే ఇంత ఉంటుంది, సరే నీకు అక్కడ రెండు వారాలలో రిజైన్ చేయొచ్చు అక్కడ లేబర్ లాస్ రూల్స్ ప్రకారము, కానీ అప్పుడు ఏం చేస్తామంటే నీ లీవ్స్, ఈ మనీ, ఈఎల్స్ ఇవన్నీ మొత్తం మనీ కట్ చేసేస్తాము. అలాగే నువ్వు వేరే దేశానికి వెళ్ళి మళ్ళీ భారతదేశం వచ్చిన తర్వాత నువ్వు ఆరు నెలలు ఖచ్చితంగా పనిచేయాలి, ఆ లోపు రిజైన్ చేయకూడదు, నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఇట్లా రకరకాల పెట్టుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తారంటే బాండ్స్ అనేవి ఇంకా పెంచుతారు. ఎవరైనా సరే హెచ్ వన్ బి వీసా మీద వెళ్ళినా వెళుతున్నా సరే మన ఇండియన్ కంపెనీస్ నెక్స్ట్ చేసే పని వాళ్ళతో చాలా స్ట్రాంగ్ బాండ్స్ అనేవి రాయిస్తాయి. ఆ బాండ్స్ ఎలా రాయించాలి అన్నది కూడా లీగల్గా వీళ్ళందరూ అప్పటికే ఇప్పటికే మేధోమదనం అనేది స్టార్ట్ అయి ఉంటుంది పెద్ద పెద్ద కంపెనీలలో లాయర్లు అందరూ కూర్చొని. అంటే ఎంప్లాయీతో బాండ్ రాయిస్తే ఏ సంవత్సరం లోపు నువ్వు బయటికి వెళ్ళకూడదు, రెండేళ్లలో బయటికి వెళ్ళకూడదు, మూడేళ్లలో బయటికి వెళ్ళకూడదు, నీ మీద లక్ష డాలర్లు పెట్టి మరీ మేము హెచ్ వన్ బి వీసా చేసి పంపిస్తున్నాం కాబట్టి నువ్వు బయటికి వెళ్తే మాకు ఇంత నష్టం వస్తుంది కాబట్టి ఆ నష్టాన్ని నువ్వే భరించాలి. అది ఎట్లా భరించేలా చేయాలి వాడిని? అమెరికాలో కనుక మనం ఎక్కువ తక్కువ వేషాలు వేస్తే అమెరికాలో లేబర్ లాస్ చాలా స్ట్రాంగ్ ఉంటాయి, కంపెనీకే ఎసరు వచ్చే ప్రమాదం ఉంది. సో దాన్ని తప్పించుకోవాలంటే ఏం చేయాలి? భారతదేశంలోనే వాడిని ఎట్లా లాక్ చేయాలి? ఇవన్నీ ఇప్పుడు కంపెనీలు <laughs> ఆలోచిస్తూ ఉంటాయి. అయితే మరొకటి కూడా జరుగుతుందండి. ఈ ట్రంపాసురుడి ఆలోచన వల్ల నెక్స్ట్ భవిష్యత్తులో అమెరికాలో ఉండే కాలేజీలు, చాలా కాలేజీలు మూసుకొని కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. మన భారతదేశం నుంచి వెళ్లే స్టూడెంట్స్ కనుక లేకపోతే అక్కడ చాలా కాలేజీలకు కనీసం డబ్బులు కూడా ఉండనటువంటి పరిస్థితి. మన అమెరికా మన భారతీయ స్టూడెంట్స్ వల్లనే అమెరికాలో ఉండే చాలా కాలేజీస్ రన్ అవుతున్న పరిస్థితి. నెక్స్ట్ ఏం చేస్తారండి మన భారతీయ స్టూడెంట్స్ భవిష్యత్తులో? ఇక రాబోయే రోజుల్లో బీటెక్ అయిపోయే వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా ఇక నేను అమెరికాకు వెళ్ళను, అమెరికాకు వెళ్ళి అక్కడ కింద మీద పడి అక్కడ ఉద్యోగం దొరక్క ఈ ట్రంప్ లాంటి వాడు రకరకాల రూల్స్ తీసుకొని వస్తూ అక్కడే ఇబ్బంది పడడం ఎందుకు అని వేరే దేశాల వైపు చూసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇంపాక్ట్ అమెరికన్ కాలేజెస్ మీద చాలా చాలా ఎక్కువగా పడుతుంది. ట్రంప్ ఉన్నంత వరకు భారతదేశానికి ఒక గడ్డు కాలమే అని చెప్పక తప్పదు. ఆయన రకరకాల ఉద్దేశాలతో రకరకాల పనులు చాలా చేస్తూ ఉన్నాడు. ఓవరాల్గా మునిగిపోయేది అమెరికన్ కంపెనీస్, ఓవరాల్గా మునిగిపోయేది అమెరికన్ యూనివర్సిటీస్, ఓవరాల్గా మునిగిపోయేది అమెరికా ఆర్థిక పరిస్థితి, ఓవరాల్గా మునిగిపోయేది అమెరికాలో ఉండే క్రియేటివిటీ, ఇన్నోవేషన్, స్టార్టప్స్ రాకపోవడం. ఇంపాక్ట్ ఓవరాల్గా అమెరికా మీద చాలా పడుతుంది. కేవలం భారతీయ ఉద్యోగుల మీద మాత్రమే పడుతుంది అని చెప్పి మీరు అనుకుంటే పొరపాటు. భారతీయ ఉద్యోగుల మీద ఒక పిడుగు పడితే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అమెరికా మీద వంద పిడుగులు పడే డైరెక్షన్ లోపలికి తీసుకెళ్లాడు ఈ నిర్ణయాన్ని. అది మాత్రం ఖచ్చితం. అది విషయం. ధన్యవాదాలు.